సో ఇప్పుడు దీనికి సంతానలేమికి రీజన్స్ ఏముంటాయి? సో ఆడవారిలో ప్రాబ్లమ్స్ ఏంటి, మగవారిలో ప్రాబ్లమ్స్ ఏంటి మనం డిస్కస్ చేసుకుందాం. సో ఆడవారిలో ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అంటే ఇర్రెగ్యులర్ మెన్సెస్ రావచ్చు, ఇర్రెగ్యులర్ బ్లీడింగ్ ప్యాటర్న్స్ కావచ్చు, లేకపోతే పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, లేకపోతే యూట్రస్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, అండ్ కలవడంలో భార్యాభర్తలు కలవడంలో కూడా ఇష్యూస్ ఉండొచ్చు. సో అలానే మేల్లో ప్రాబ్లమ్స్ ఏముంటాయి? సో స్పర్మ్ అనాలిసిస్ మనం చేసినప్పుడు కదలిక ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, స్పర్మ్ ఉత్పత్తిలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, ఆర్ కౌంట్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, క్వాలిటీ వైజ్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు అనమాట. సో అసలు బేసిక్గా అసలు బేబీ ఎలా ఫామ్ అవుతుందో మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం అనమాట. సో మనకి నార్మల్ యూట్రస్ స్ట్రక్చర్ ఇలా ఉంటుంది అనమాట. సో ఇది యూట్రస్, ఈ యూట్రస్కి ఓపెనింగ్ సర్విక్స్ అని ఉంటుంది. సో ఇది మన వెజైనా ట్రాక్ట్ అనమాట. సో ఇవి రెండు టూ ఫాలోపియన్ ట్యూబ్స్ అండ్ రెండు ఓవరీస్ ఉంటాయి. సో ఇప్పుడు మనకేంటంటే ఆడవారు ఫస్ట్ టైం మినార్కి అటైన్ అయిన తర్వాత around thirteen years fifteen years తర్వాత మనకి పీరియడ్స్ మెన్సెస్ అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి అన్నమాట. రెగ్యులర్ సైకిల్స్ అని ఎప్పుడు అంటారు అంటే ట్వంటీ వన్ డేస్ నుంచి థర్టీ ఫైవ్ డేస్ వరకు మధ్యలో ఎప్పుడన్నా పీరియడ్ ప్రతి మంత్కి ఈ గ్యాప్లో వస్తే ఇది రెగ్యులర్ సైకిల్స్ అంటారు. So less than twenty one days అయినా more than thirty five days అయినా ఇర్రెగ్యులర్ సైకిల్స్ అని అంటారనమాట. సో ఇప్పుడు మనకి ఈ మెన్స్ట్రువల్ సైకిల్లో ఏం చేంజెస్ అవుతాయో మనం డిస్కస్ చేసుకుందాం. సో మనకు బేసిక్గా టూ ఓవరీస్లో అరౌండ్ రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ ఉమెన్కి అంటే ట్వంటీ టూ నుంచి around thirty years thirty two years women వరకు ఉమెన్కి ఒక్కొక్క ఓవరీలో ఎయిట్ టు టెన్ ఎగ్స్ ఉంటాయి అన్నమాట. ఎయిట్ టు టెన్ ఫాలికల్స్ ఉంటాయి. ఫాలికల్లో మనకి oocytes or eggs or ovum అనేటివి ఉంటాయి అన్నమాట. సో ఈ ఎయిట్ టు టెన్ ఫాలికల్స్లో ఒకటే ఫాలికల్ మనకి గ్రో అవుతూ ఉంటుంది అనమాట. సో ఈరోజు suppose day one of periods అనుకోండి, డే వన్ నుంచి ఫస్ట్ ఫోర్టీన్ డేస్లో ఎగ్ అంటే ఫాలికల్ అనేది గ్రోత్ అవుతూ ఉంటుంది. ఫోర్టీన్ డేస్ తర్వాత నుంచి నెక్స్ట్ మనకు పీరియడ్ వచ్చే నెక్స్ట్ ఫోర్టీన్ డేస్లో మనకేంటంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ వస్తే ఈ లోపలి ఎండోమెట్రియం అనేది బేబీని క్యాచ్ చేస్తుంది. సో ఒకవేళ ప్రెగ్నెన్సీ రాలేదనుకోండి, సో ఎండోమెట్రియం కూడా మనకి బ్లీడింగ్ లాగా షెడ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో దాన్ని మనము మెన్సెస్ అని అంటామన్నమాట. సో మళ్ళీ మనకి నెక్స్ట్ సైకిల్ స్టార్ట్ అవుద్ది. సో ఈ ఎగ్ గ్రోత్, ఈ బ్లీడింగ్ అనేది కంటిన్యూస్ ప్రాసెస్. ప్రెగ్నెన్సీ వస్తే తప్ప మనకి పీరియడ్స్ అనేటివి సెసేషన్ అంటే ఆగిపోవడం అనేది ఉండదు, unless and until we reach menopause అంటే పీరియడ్స్ ఆగిపోవడం. ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం forty five years forty seven ఇయర్స్కి మెన్సెస్ అనేటివి ఆగిపోతాయి అన్నమాట.
సో ఈ రిప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో ఇవనేది కంటిన్యూస్ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. ఈ ఎగ్స్ ఏమైతే ఉన్నాయో మనకి every month eight to ten eggs eight to ten eggs అనేది అవి ఓవరీలోంచి బయటకు వస్తూ ఉంటాయి తప్ప కొత్తగా ఉత్పత్తి అనేది జరగదు. సో మనము ఒక ఫీమేల్ తన మదర్ ఊమ్లో ఉన్నప్పుడే ఈ ఎగ్ క్వాంటిటీ అనేది డిసైడ్ అయిపోతుంది అనమాట. So by birth around three lakh follicles మనకు ఉంటే దాంట్లో నుంచి మినార్కి అంటే థర్టీన్ ఇయర్స్ ఫోర్టీన్ ఇయర్స్ పెద్ద మనిషి అయ్యే వరకు ఒక థర్టీ థౌసండ్ ఎగ్స్ అయిపోతాయి. దాంట్లో నుంచి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ ఫాలికల్స్ మాత్రం ఎవ్రీ మంత్ మనకి ప్రెగ్నెన్సీ ఇచ్చే ఫాలికల్స్ లాగా మనము కన్సిడర్ చేస్తామన్నమాట. సో మనకు దాంట్లో కూడా ఏజ్ అనేది మనకు ఒక పెద్ద క్రైటీరియా. ఎందుకు అని అంటే ఇప్పుడు thirty two years thirty three years వచ్చాక ఏమైపోద్ది అంటే ఈ ఫాలికల్స్ ఎంటీ అవ్వడం అనేది చాలా ఫాస్ట్గా ర్యాపిడ్గా అవుతూ ఉంటుంది అనమాట. సో మనకి ఈ ఎగ్ రిజర్వ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. మనకి every month eight to ten follicles వచ్చినా దాంట్లో ఒకటో రెండో ఫాలికల్స్ మాత్రమే మనకి బేబీని ఇవ్వగలుగుతాయి. ఎందుకు అంటే అది న్యాచురల్ ఫినామినన్. మన బాడీలో ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ అనే హార్మోన్ లెవెల్స్ ఉంటాయండి. సో ఈ ఎఫ్ఎస్హెచ్ ఎల్హెచ్ యాక్షన్ ఏంటి అంటే ఒకటే monofollicular development plus pregnancy maintenance కోసము ఇవి మనకి హెల్ప్ చేస్తాయి అన్నమాట. సో సపోజ్ ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉంటే మనకి ఏమవుద్ది, ఈ ఎగ్ గ్రోత్ రిలీజ్ అవ్వడము అనేటివి సరిగ్గా ఉండదు. ప్లస్ ఒకవేళ మనకి ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ ఈస్ట్రోజన్ లెవెల్స్ బాడీలో సరిగ్గా లేవంటే ప్రెగ్నెన్సీ కూడా వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఇంకా కొంతమందికి పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది. పీసీఓఎస్ అంటే ఏంటి అని అంటే మనం ఎగ్స్ ఏవైతే మాట్లాడుకున్నామో ఎయిట్ టు టెన్ ఫాలికల్స్ ఉన్నా ఒకటే ఫాలికల్ పెద్దగా పెరిగి రిలీజ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది ప్రతి మంత్లో. ఈ పీసీఓడి వాళ్ళకి ఏమైపోద్ది అంటే ఈ ఎగ్స్ అనేటివి eight to ten eggs eight to ten eggs every month వచ్చేటివి అట్లనే అక్కడే ఓవరీలో కూర్చొని ఉంటాయి. సో నార్మల్గా ఒక ఎగ్ పెరగాల్సింది ఇవి గ్రోత్ సరిగ్గా కాక ఫాలికల్స్ అన్నీ స్టాగ్నేషన్ అయిపోయి మనం ఒక స్కాన్ చేసుకున్నప్పుడు మనకి మల్టిపుల్ స్మాల్ ఫాలికల్స్ కనిపిస్తాయి అన్నమాట. Or polycystic ovarian disease or morphology అని అంటారు ఇలా చూసినప్పుడు. సో వీళ్ళకి ఏమైపోద్ది అంటే ఈ ఎండోమెట్రియం గ్రోత్ అనేది సరిగ్గా ఉండదు. సో పీరియడ్స్ అనేటివి ఇర్రెగ్యులర్గా వస్తాయి. సో సిక్స్ మంత్స్కో ఎయిట్ మంత్స్కో వస్తాయి. సో వీళ్ళకి ఏమైపోద్ది అంటే ఈ ఎగ్ రిలీజ్ అవ్వడము, ఈ ట్రాకింగ్ అనేది సరిగ్గా ఉండదు కాబట్టి వీళ్ళకి ప్రెగ్నెన్సీ రావడం కష్టం. న్యాచురల్గా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ కొంచెం తక్కువ. చాలామందికి పీసీఓడి ఉన్నా కానీ న్యాచురల్గా ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో దాని గురించి పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉండి మనకి ఫేస్ మీద పింపుల్స్ రావడము, మెడ దగ్గర బ్లాక్గా స్కిన్ చేంజ్ అవ్వడము, హెయిర్ ఫాల్ ఉండడము, కొంచెం లావ్ అవ్వడము సడన్గా, ఇవన్నీ అవుతూ ఉంటే హాస్పిటల్కి వచ్చి మనం ఎవాల్యుయేషన్ చేసుకోవడం అవసరం. ప్లస్ దీంతో పాటు మనం హార్మోన్ అనాలిసిస్ కూడా కంపల్సరీ చేసుకోవాలి.
సో మనం ఎక్కడి వరకు డిస్కస్ చేసుకున్నాము ఈ ఎగ్ అనేది? సో ఈ ఓవరీస్లో ఇట్లా మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో మామూలుగా ఫస్ట్ ఫోర్టీన్ డేస్లో ఎగ్ అనేది ఈ ఓవరీ నుంచి ఇట్లా ఫెలోపియన్ ట్యూబ్ గ్రోత్ అయిన తర్వాత ఓవ్యులేషన్ డే అంటే ఎగ్ విడుదలయ్యే డే మనకి ఎప్పుడు ఉంటుంది అంటే మన period suppose length twenty eight days అనుకోండి, లాస్ట్ ఫోర్టీన్ డేస్ని మనము మైనస్ చేయాలి. మైనస్ చేస్తే అరౌండ్ సిక్స్టీన్త్ డేనో ఫిఫ్టీన్త్ డేనో థర్టీన్త్ డేనో మనకి ఎగ్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఈ ఎగ్ ఈ ఓవరీలోంచి ఇలా రిలీజ్ అయితే ఈ ఫెలోపియన్ ట్యూబ్కి ఈ ఎండ్ ఉంటుంది, ఫింబ్రియే అని చెప్పి. సో ఈ ఫింబ్రియే మన ఓవరీని ఇట్లా స్వీప్ చేసి ఎగ్ని క్యాచ్ చేసి ఇట్లా త్రూ యూట్రస్ వరకు మనకి లోపల he cilia అని చెప్పి హెయిర్ లైక్ ప్రొజెక్షన్స్ ఉంటాయన్నమాట. అవి ఈ ఎగ్ అనేది పుష్ చేస్తూ ఉంటుంది అనమాట. సో అలానే హస్బెండ్ వైఫ్ కలిసినప్పుడు ఈ స్పర్మ్ అనేది ఈ వెజైనాలో నుంచి, సర్విక్స్లో నుంచి, యూట్రస్లోంచి పైకి ట్రావెల్ అయ్యి ఈ ఫెలోపియన్ ట్యూబ్లోనే కలిసి బేబీ అయ్యి వచ్చిన ఎంబ్రియో ఎంబ్రియో వచ్చి ఈ యూట్రస్లో మనకి ఇంప్లాంటేషన్ జరగ జరుగుతుంది అనమాట. సపోజ్ మనకి ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాక్స్ ఉన్నాయనుకోండి, న్యాచురల్గా ప్రెగ్నెన్సీ రాదు. ఫెలోపియన్ ట్యూబ్స్లో కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్లాక్స్ ఉంటాయన్నమాట. కొన్ని కొంతమందికి ఏంటంటే చిన్నప్పటి నుంచే బ్లాక్స్ ఉండొచ్చు. సపోజ్ చిన్నప్పుడు టీబీ ఏమన్నా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సో ఈ ఫెలోపియన్ ట్యూబ్స్లలో కూడా అతుకులు ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. ప్లస్ ఈ యూట్రస్లో కూడా అప్పుడప్పుడు అడిషన్స్, అతుకులు ఫామ్ అయ్యే సైనికేస్, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట చిన్నప్పుడు టీబీ వస్తే. తర్వాత ఏజ్ పెరగంగా ఏమైపోతూ ఉంటుందంటే మనకి బేసిక్గా అసెండింగ్ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా కొన్ని పిఐడీస్ రావచ్చు, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ అని అంటారు. సో దానివల్ల కూడా మనకి ట్యూబల్ బ్లాక్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇంకొంతమందికి ఏమవుద్దంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ అయిపోయింది, చాలామంది ఏం చేసుకుంటారు, మాకు ఇంకా ప్రెగ్నెన్సీ వద్దు అనేసేసి ట్యూబెక్టమీ చేయించుకుంటారు, పిల్లలు కాకుండా ఆపరేషన్. సో వీళ్ళకు కూడా మళ్ళీ మనకు ట్యూబల్ బ్లాక్ అంటే ఏంటంటే సపోజ్ ఈ పార్ట్ మనకు బేసిక్గా ట్యూబెక్టమీ అంటే ఏం చేస్తారంటే ఫెలోపియన్ ట్యూబ్లో కొంచెం పార్ట్ని లైగేట్ చేస్తారు. ఓకే, సో ఇక్కడ ఇక్కడ మనకు బ్లాకేజ్ చేసేస్తారు కాబట్టి ఎగ్ అనేది యూట్రస్ వైపు ట్రావెల్ చేయలేదు, అలానే స్పర్మ్ అనేది టువర్డ్స్ the tube travel చేయలేదు కాబట్టి ట్యూబెక్టమీ చేస్తే మనకి ప్రెగ్నెన్సీ రాదు. సో ఇవి కొన్ని ప్రాబ్లమ్స్, ట్యూబల్ ప్రాబ్లమ్స్. ప్లస్ ఈ ఎండోమెట్రియం అంటే ఈ యూట్రస్లో మనకు ఉండే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి అంటే కొన్ని ఫైబ్రాయిడ్స్ ఉంటాయి, కొన్ని అడినోమయోసిస్ అంటే యూట్రస్ మజిలే కొంచెం గట్టిగా తయారవ్వడం, ప్లస్ దాంతోపాటు ఈ ఎండోమెట్రియం అనేది సరిగ్గా ఫామ్ కాకపోవడము, ఈ ఎండోమెట్రియం అనేది మనకు చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎండోమెట్రియం బేబీ బెడ్ లాంటిది అనమాట. సో ఇక్కడ తయారైన ఎంబ్రియో ఇక్కడికి వచ్చి అతుక్కోవాలంటే ఎండోమెట్రియం మనకి మంచి triple line pattern plus vascularity, అంటే దానికి రక్త సరఫరా ఉండడం చాలా ఇంపార్టెంట్, అంటే మంచి సపుల్గా ఉండడం ఇంపార్టెంట్ అనమాట. సో అలా ఉంటే బేబీ వచ్చిన తర్వాత ఈ ఎండోమెట్రియం అనేది బేబీని మంచిగా హోల్డ్ చేస్తుంది. సో ఈ ఎండోమెట్రియం సరిగ్గా ఫామ్ కాకపోవడము, ఏమన్నా అతుకులు ఉండడము, లేకపోతే ఎండోమెట్రియోసిస్ అంటే కొన్ని ఎండోమెట్రైటిస్, కొంచెం ఈ యూట్రస్లో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కానీ బేబీ అతికే ఛాన్సెస్ ఉండవు.